చెప్పాడు కదా.
యూట్యూబా?
అవును. దయచేసి భక్తులారా వీడియో మొత్తం చూడండి. ఒక అద్భుతమైన టెంపుల్ గురించి పంతులు గారు చెప్తారు. వీరభద్ర స్వామి టెంపుల్ ఎలా రావాలనో పూర్తిగా ఈడ పూజల గురించి అన్ని చెప్తాడు.
గృహప్రవేశం కానీ,
సార్
భక్తులు కోరిన కోరికలు నెరవేర్చుకోవడానికి కానీ ఇటువంటి కార్యక్రమం చేస్తారు అన్నమాట. కొంతమంది పెళ్ళి అయినాక చేస్తారు, పెళ్లి కాకముందు కుదిరినాక చేస్తారు,
పెళ్లి కావాలని చేస్తారు.
పెళ్లి కావాలని చేస్తారు. గృహము ఇల్లు అనుకున్న కోరిక ఇల్లు గృహప్రవేశం ఉంటే చేస్తారు. ఇదొక మొక్కుబడి లెక్క అన్నమాట.
అదే మనం మొక్కున్న మనసులో కోరికలు నెరవేర్తి ఈ పూజ చేస్తారా?
అవును.
అది మనకి అడ్రస్ ఎట్లా రావాలండి ఇడికి?
ఇది టికెట్ 100 రూపాయలు ఉంటుంది టికెట్. సామాన్ లిస్ట్ ఇస్తారు. సామాన్ లిస్ట్ ప్రకారము ఆ సామాన్ తెచ్చుకోవాలి.
మేము తెచ్చుకోవాలా మీరే తెచ్చుకోండి?
మీరే తెచ్చుకోవాలి.
ఓకే.
సామాన్ తెచ్చుకొని టికెట్ తీసుకొని వస్తే మేము చేస్తాం, పూజ చేస్తాం.
పూజ చేస్తారు. అడ్రస్ ఎక్కడ? ఇది ఏం పేరు, ఊరు పేరు?
బొంతపల్లి.
బొంతపల్లి.
బొంతపల్లి వీరభద్ర స్వామి దేవాలయము, గ్రామం బొంతపల్లి, వీరన్నగూడెం, మండలం గుమ్మడిదల, జిల్లా సంగారెడ్డి.
ఓకే.
ఖమ్మం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
3 కిలోమీటర్ల దూరంలో
హైదరాబాద్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బొంతపల్లి వీరభద్ర స్వామి గుడి అంటే బస్సులు ఉంటాయి. బస్సులు కానీ కార్లు కానీ బండ్ల పైన కానీ రావాలి.
అనుకున్న కోరికలన్నీ నెరవేర్చే తండ్రి వీరభద్ర స్వామి.
వీరభద్ర స్వామి స్వయంగా వెలిసిండు. 700 సంవత్సరం నాటిది. కాకతీయులు నిర్మించిన దేవాలయం చాలా పురాతనమైనది.
ఎన్ని వందల సంవత్సరాలు?
700 సంవత్సరం నాటిది.
700 సంవత్సరాల నాటిది.
700 సంవత్సరం నాటిది. కాకతీయులు నిర్మించిన దేవాలయము చాలా పురాతనమైన దేవాలయము. భక్తుల కోరిన కోరికలు నెరవేరుస్తారు. చాలా మంది వైశ్యులకు, లింగాయతుకు, చాలా కులస్తులకు ఇంటి ఇలవేల్పు వీరభద్ర స్వామి.
ఓకే.
కోరిన కోరికలు నెరవేరుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి పూజలు ఎక్కడా లేవు.
మనకి ఇక్కడ వీరభద్ర స్వామి గుడిలో ఉన్న పూజలు
స్వామి దగ్గర 116 పూజలు ఉన్నాయి. అన్ని పూజలకు టికెట్ తీసుకుంటే అయ్యగారు వచ్చి పూజలు చేస్తారు.
విన్నారుగా భక్తులారా, ఎలా రావాలో అయ్యగారు కూడా చెప్పాడు కదా. విన్నారు కదా భక్తులారా పూజారి చెప్పిన మాటలు, ఆ దారి ఎలా రావాలనో వీరభద్రస్వామి టెంపుల్కు. ఈ పూజ మాత్రం వాళ్ళకి ఏదో మంచి జరిగితేనే పూజ చేపిస్తున్నారు. మన మనసులో కోరికలు నెరవేరాలన్నా, మనకి ఏ కష్టాలన్నా వెళ్ళిపోవాలన్నా ఆ తండ్రిని దర్శనం చేసుకొని ఒక్కసారి మొక్కుకొని వచ్చినాక అవన్నీ నెరవేరినాక ఖచ్చితంగా వెళ్ళి పూజలు చేయించుకుంటే మాత్రం మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. దయచేసి నేను పార్ట్ 2, పార్ట్ 3 అని పెడుతున్నాను, అవన్నీ చూడండి. అన్నదానాన్ని కూడా పెడతాను చూడండి. అద్భుతం, అక్కడ చాలా మంచి టెంపుల్. దయచేసి దర్శనం చేసుకోండి.
ఓర వీర. ఆహా, లక్ష సవాల్, లక్ష సవాల్. దక్షుండు యజ్ఞంబు తలపెట్టినంతనే బ్రహ్మదేవుని గుండెకు ఊరుమని. వింటిరా సురులార విలపం ఒకటి కలగంటి రాత్రి కలగా. మహిమీది పార్వతి మాయమై చరణేమి పరమేశ్వరుని భావభాగం. తోట పుట్టిన దాని చెట్ల పోయిన ఏ వీరన్న పుట్టరా విశ్వంలో. వచ్చరా వీరన్న గుచ్చరా చేకత్తి చొచ్చరాజులపై తోటమగు. అరచు నిద్రుండ వచించే నవరదేవ. భక్తులు సంగ భక్తుల ప్రాణలింగ. అంధకార శంభుని వరకుమార శివాలయ శివసముద్ర అతరుద్ర శ్రీమంతపల్లి వీరభద్ర.